హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం ఈరోజు ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్ అల్లుకునే విధానం చూద్దామా. ఈ పువ్వు చాలా అందంగా ఉంది కదండి చూస్తానికి. దీనికి ముందుగా ఊలు దారాన్ని తీసుకోవాలి. తీసుకుని గొలుసు అల్లుకోవాలి. నాలుగు కాళ్ళతో నాలుగు రింగులు వేసుకుని ఆ నాలుగు రింగులు కలిపి ముద్ద కింద అల్లుకోవాలి. ముద్దలో ఎనిమిది కాళ్ళు వచ్చేలాగా అల్లుకోవాలి. ముందు ఫస్ట్ వరుస, రెండో వరుస, రెండు ఎనిమిది కాళ్ళ మధ్యలోంచి రెండేసి పెంచుకుంటా పదహారు కాళ్ళు వచ్చే విధంగా అల్లుకోవాలి. ఆ పదహారు కాళ్ళు వరుసని ఏడెనిమిది వరుసలు అల్లుకోవాలి. ఈ పువ్వుని సూది మీద దారం వేసి అల్లుకోవచ్చు, దారం వేయకుండా కూడా అల్లుకోవచ్చు. దారం వేయకుండా అల్లుకుంటే గట్టిదనంగా ఉంటుంది పువ్వు. ఏడెనిమిది వరుసలు ఈ పువ్వు ఈ విధంగా కాళ్ళు పెంచుకుంటూ అల్లుకోవాలి. మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు అల్లుకోవచ్చు ఈ పువ్వు. పదహారు కాళ్ళు వెళ్ళాము కదండి, ఆ పదహారు కాళ్ళ మధ్యలోంచి ఐదు భాగాలు చేసుకుని ఫస్ట్ ఒకటి కాలు సూది మీద దారం వేయకుండా అల్లాలి. తర్వాత మధ్యలో దానిలో మూడు కాళ్ళు వేసుకుని అల్లుకోవాలి. చివరిగా మళ్ళీ సూది మీద దారం వేయకుండా ఒక కాలు దింపాలి. ఇలాగ ఐదు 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 చోట్ల దింపుకుంటూ అల్లుకోవాలి.
ఈ పువ్వులు డెకరేషన్ బాగుంటాయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు చోట్ల దింపుకుంటూ అల్లుకోవాలి ఇవి. ఈ అందమైన పువ్వు మీకోసం. మరికొన్ని పువ్వులు చూసేయండి మీరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి పువ్వులు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel.